అమెరికా కూడా ఏమంటుంది, మీ ఇద్దరు మంచోళ్ళు పొరుగున ఉన్నటువంటి వాళ్ళు కావాలంటే నేను మాట్లాడమంటే మాట్లాడతానంటుంది.
హ్మ్.
ఆయన మాట్లాడమని మనం ఎందుకు అంటాం?
హ్మ్.
పాకిస్తాన్ వాడు అంటాడు, వాడిని మాట్లాడమని మనం ఎప్పుడు అనం కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బేసిక్గా ప్రపంచ దేశాలు ఏ ఒక్కళ్ళు కూడా భారత్ నేలెత్తి చూపెట్టలా. భారత్ చేసిన చర్య నేలెత్తి చూపెట్టకపోగా పాకిస్తాన్కి నువ్వు మూసు కూర్చోరు నాయన అని చెప్తున్నారు, సర్దుకోరా అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారత్కి మొన్న 25 మంది 26 మంది చనిపోయిన తర్వాత నువ్వు ఆగిపో, నువ్వేం చేయబాకని చెప్పలే ఎవరు, హక్కు ఉందన్నారు, ఆ హక్కు వినియోగించుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాకిస్తాన్కి ఏకైక సమస్య ఏంటంటే బంతి పాకిస్తాన్ కోర్టులోకి నెట్టాం, మన పావు మనం కదిపేశాం, వాడు మిడిల్ డ్రాప్ అయ్యి వెళ్ళిపోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా వాడు పావు కదపడం బిగించేశాడు అనుకోండి, మూడో స్టెప్లోనే మనం డైరెక్ట్గా రాజుకు చెక్కెట్టేస్తాం వాళ్ళకి.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి వాడు బెత్తరపోతున్నాడు. ఇప్పుడు ఇంకోటి ఏమైపోయిందంటే ఇవాళే బెలూచ్ రెబల్స్ ఆ ప్రాంతంలో ఇంకొంత ముందుకు పోయారు.
హ్మ్.
ఇంకోటి ఆ లాహోర్లో పేలుళ్ళు ఏంటో వాడికే అర్థం కావట్లేదు.
హ్మ్.
క్రమంగా దేశంలో వాడు సృష్టించుకున్న ఉగ్రవాద శిబిరాలు ఇవాళ వేరే ఉగ్రవాదులతో చేతులు కలిపి పాకిస్తాన్లోనే రచ్చ చేస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళతో కొట్టాడతాడా, మనతో కొట్టాడతాడా?
హ్మ్.
అది వాడు గందరగోళ పడుతున్నాడు ఇప్పుడు.
హ్మ్. కానీ చైనా ఇప్పుడు ఏ స్టెప్ తీసుకున్నా పాక్‌కి సపోర్ట్ చేసినట్టా? లేదంటే పాక్ ఉగ్రవాదానికి సపోర్ట్ చేసినట్టా? ఆ మెసేజ్ ఎల్దా? రేపొద్దున్న మిగిలిన దేశాలు కూడా చైనాని పక్కన పెట్టే పరిస్థితి రాదా?
అసలు ఏమంటలేదు కదా చైనా, ఏముంది మీ ఇద్దరు మా పొరుగు దేశాలే, మీ ఇద్దరు.
ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాయి? హ్మ్.